ఈరోజు వాక్యం కీర్తనల గ్రంథం 51వ అధ్యాయం 10వ వచనం. దేవా, నా యందు శుద్ధ హృదయము కలగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ఈరోజు మనం ధ్యానించబోయే అంశం ఏంటంటే స్థిరమైన మనస్సు. భక్తుడైనటువంటి దావీదు తాను దేవునికి విరోధంగా పాపం చేసిన తర్వాత తన మనస్సు గలిబిలైంది, హృదయంలో అంత వేదన, దుఃఖం, నిట్టూర్పు ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో తను దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన పాపాలను ఒప్పుకుంటున్నాడు. 51వ కీర్తన మీరు అంతా చదివితే కనుక అతడు చేసిన అతిక్రమాల గురించి, అతడు చేసిన పాపముల గురించి అతడు ఒప్పుకుంటున్నట్లుగా మనకు కనబడుతుంది. ఈ ప్రార్థనలో ఒక అంశం ఏంటంటే, ప్రభువా, నా మనస్సు అస్థిరమైపోయింది, నా మనస్సు మరలా చంచలంగా అయిపోయింది, ఇప్పుడు నా మనస్సులో నెమ్మది లేదు, కాబట్టి నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు, నూతనంగా క్రొత్తగా మరలా మాకు స్థిరమైన మనస్సు పుట్టించు. స్థిరమైన మనస్సు అంటే అర్థం ఏంటంటే నిలకడ కలిగిన మనస్సు, కదల్చబడని మనస్సు, అటు ఇటు కదిలిపోయినటువంటి ఒక స్ట్రాంగ్ మైండ్ అనమాట. అయితే తాను మరలా దేవునికి మొరపెడుతున్నాడు ఏమనంటే, ప్రభువా, నా పాపం వలన నా మనసు స్థిరం కోల్పోయింది, నాకు స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించు అంటున్నాడు. సో దేవుడు స్థిరమైన మనస్సుని మనం ప్రభువుని నమ్ముకోగానే ఇస్తాడు. మనం ఎంత అపరాధులమో, మనం ఎంతటి పాపులమో తెలుసుకుని మన పాపాలను మనం ఒప్పుకుని పశ్చాత్తాపడినప్పుడు మనకు మారు మనసు వస్తుంది కదా. ఆ మారు మనసు హృదయంలో స్థిరమైనప్పుడు స్థిరముగా ఉంటుంది. మన మనస్సు మారి నూతనం ఎప్పుడైతే అవుతుందో అప్పుడు మనకి నూతనమైన మనసు వస్తుంది. అది స్థిర మనసు. అది ఎప్పుడు పోతుంది? అంతకుముందు భక్తుడైన దావీదుకి స్థిరమైన మనసు ఉంది, మరలా నూతనంగా పుట్టించమంటున్నాడు. ఎందుకు నూతనంగా పుట్టించమంటున్నాడు అంటే ఆల్రెడీ అది ఏమైపోయిందంటే కదిలిపోయింది. తన హృదయం అంతా కూడా ఇప్పుడు వేదన, దుఃఖం, అశాంతి ఇవన్నీ మిగిలినాయి. నేను ఈరోజు మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, దేవుని కృపలో అసలు స్థిర మనస్సు ఎప్పుడు పోతుంది? ప్రభువుని నమ్ముకున్నాం, మారు మనసు పొందాం, స్థిరముగా వెళ్ళిపోతున్నాం. ఈ వెళ్ళిపోతున్న మనకి మన హృదయం ఎప్పుడు స్థిరత్వాన్ని కోల్పోతుంది? మన మనస్సు ఎప్పుడు నిలకడను కోల్పోతుంది? ఒక 7 విషయాలు. ఒకవేళ ఏడిట్లో కనుక నువ్వు ఉంటే వాటి నుంచి బయటికి తీసుకురా ప్రభువా నువ్వు అడిగితే కనుక, భక్తుడైన దావీదు ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. స్థిరమైన మనసు కావాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నేను ఇప్పుడు చెప్పాలనుకున్నది ఏంటంటే, అసలు స్థిరమైన మనసు ఎందుకు పోతుంది?
మొదటిది యాకోబు పత్రిక 1వ అధ్యాయం 6-7 వచనాలు చదువుతాను చూడండి. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములు యందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. మన మనసు స్థిరత్వాన్ని ఎప్పుడు కోల్పోతుందంట? సందేహముతో దేవుని యొద్దకు వచ్చినప్పుడు, అనగా మన విశ్వాసాన్ని కోల్పోయినప్పుడు, మన విశ్వాసంలో డౌట్ పడిపోతూ ఉన్నప్పుడు. యేసు ప్రభువుని నమ్ముకునేటప్పుడు నీకు సందేహం ఉందా? లేదు. ప్రభువుని నమ్ముకునేటప్పుడు ఈయన దేవుడని, ఈయన రక్షకుడని, ఈయన మన కోసం ప్రాణం పెట్టాడని, ఈయన మనల్ని ఎలాంటి స్థితిలో నుండి అయినా లేవనెత్తగలడని, బాగు చేయగలడని నమ్మావు. అప్పుడు నీ విశ్వాసం స్థిరంగా ఉంది కాబట్టి నీ మనసు స్థిరంగా ఉంది. రోజులు గడిచే కొద్దీ నీలో నువ్వు అనుకుంటున్నది జరగకపోయినా, నువ్వు ప్రార్థిస్తున్నది కొంత ఆలస్యం అవుతున్నా నీలో ఒక సందేహం ఏర్పడుతుంది. ఆ సందేహం కనుక నీలోకి వచ్చింది అనుకోండి, అప్పుడు నీ గురించి ఏమని రాశాడు ఇక్కడ? ద్విమనస్కుడై, అంటే రెండు రకాల మనస్తత్వాలు కలిగి. కాసేపు దేవుడు ఏదైనా చేయగలడంటావు, కాసేపు ఇది చేయగలడంటావా? ఏంటిది? ద్విమనస్తత్వం. ద్విమనస్కుడు అస్థిరుడు, అతనిలో స్థిరత్వం లేదు. కారణం ఏంటంటే దేవుని మీద అతడు నమ్మకాన్ని కోల్పోయాడు, సందేహపడుతున్నాడు. నీ జీవితంలో ఉద్యోగమో, వ్యాపారమో, వివాహమో, లేదా గర్భఫలమో, లేదా అప్పులో, లేదంటే మరొకటో మరొకటో మరొకటో, యేసుప్రభు ఉన్నాడా లేడా అంటే మనకు డౌట్ రాదు. యేసుప్రభు మన కోసం చచ్చిపోయాడా లేదా అంటే దానికోసం డౌట్ రాదు. కాబట్టే మనం రక్షణలో కొనసాగుతున్నాం. నీ మీదకి వచ్చినటువంటి ఆ సమస్య కానీ, లేదా నీకున్నటువంటి ఆ అవసరత కానీ, లేదా నీకు కలిగినటువంటి ఆ ఆశ కానీ తీరనప్పుడు నీలో పుడతా చూసావా సందేహం. ఆ సందేహం నీలో స్థిరత్వాన్ని కోల్పోయేలా చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సందేహాన్ని రానివ్వకు. మన దేవుడు నమ్మదగినవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నువ్వు అపనమ్మకంతో కనుక అడిగితే సముద్ర తరంగాన్ని పోలి ఉంటావు. సముద్ర తరంగం ఏమవుద్ది? లా పైకి లేస్తుంది. ఎంతసేపు ఉంటుంది? కాసేపటికి మళ్ళీ కింద పడిపోయి వెనక్కి వెళ్ళిపోద్ది. నీవు కూడా దేవుని ఎదుట నిలబడతావు, మరలా కాసేపటికే పడిపోతావు. ఎప్పుడు? సందేహపడితే. సందేహం ఉంటే మన మనసు స్థిరంగా లేదు, దేవుడు కార్యం ఎలా చేయగలడు? అప్పుడు కార్యం చేసిన దేవుడు ఇప్పుడు కూడా కార్యం చేస్తాడు. అప్పుడు నడిపించిన దేవుడు ఇప్పుడు కూడా నడిపిస్తాడు. అప్పుడు తప్పించిన దేవుడు ఇప్పుడు కూడా తప్పిస్తాడు. అప్పుడు ఒక దేవుడిని ఇప్పుడు ఒక దేవుడిని నమ్ముకోవట్లేదు. అప్పుడున్న వాడిని ఇప్పుడు నమ్ముకుంటున్నాను. ఈ దేవుడు నిన్న నేడు రేపు ఒకేలా ఉంటాడు. హల్లెలూయా.
ఆయన ఎలా మారిపోతాడు? ఆయన స్థిరుడు, మార్పు లేనివాడు. నువ్వు నేనే మారిపోతున్నావు. మన విశ్వాసంలో స్థిరత్వం లేదు, అందుకే మన మనస్సు స్థిరముగా ఉండట్లేదు. సందేహంతో అడుగుతున్నామా? సందేహపడుతూ ఉన్నామా? 6 నెలలు అయిపోయింది, 3 నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా నా జీవితంలో పెళ్ళి అవదా? నాకు ఇంక పిల్లలు కలగరా? ఇంకా నా జీవితంలో ఇంకేమీ రాదా? అవదా? దేవుడు తనకు అసాధ్యమైంది ఏమీ లేదు అని నిరూపించుకోవడానికి ప్రారంభంలో ఉన్న భక్తుల జీవితాల్లో కార్యాలను ఈరోజు మనకు గుణపాఠాలుగా ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ దేవుడినే నమ్ముకున్నాం మనం. అప్పుడు ఇప్పుడు ఒకటే శక్తి దేవుడికి, అప్పుడు ఇప్పుడు ఒకటే మహిమ. అప్పుడున్నవాడు ఇప్పుడు మనతో ఉన్నాడు. కాబట్టి మనం సందేహపడకూడదు. సందేహంతో కనుక ఉంటే, విశ్వాసాన్ని కనుక కోల్పోతే మన మనస్సు స్థిరాన్ని కోల్పోద్ది. మరలా ప్రభువా, నాకు స్థిరమైన మనస్సు దయచేయి, నేను సందేహపడకుండా నాలో నమ్మకాన్ని పుట్టించు, నాకు అపనమ్మకం రాకుండా సహాయం చేయని మనం ప్రార్థించినప్పుడు మన మనస్సు స్థిరమవుతుంది. హల్లెలూయా. రెండవ అంశం, కీర్తనల గ్రంథం 24వ అధ్యాయం. వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే పైన అక్కడ రాయబడిన రీతిగా యెహోవా పర్వతమును ఎక్కదగినవాడు. రెండోది, నీ మనసు స్థిరత్వాన్ని ఎప్పుడు కోల్పోద్దంటే, వ్యర్థమైన దాని మీద మనసు పెట్టావనుకో, మన మనస్సు కనుక వ్యర్థమైన దాని మీద కనుక ఉంటే, వ్యర్థమైనదంటే ఏంటి? నీకు ఏ విధమైన ఉపయోగం లేనిది, అంతేనా? ఏ విధమైన ఉపయోగం లేని ఏ పని చేసినా అదేంటది? వ్యర్థమైంది, అంతేనా? వ్యర్థమైన దాని మీద మనస్సు పెట్టకయు, మనస్సు పెట్టకయు. ఉదాహరణకు చెప్తాను, మనకు తెలుసుగా సినిమాలు చూడకూడదని, సీరియళ్ళు చూడకూడదని. ఎందుకు? అబద్ధం ఉంది, అబద్ధాన్ని ప్రేమించి జరిగించేవాడు దేవుని రాజ్యానికి పాత్రుడు కాడు. ఈ మధ్యకాలంలో వాట్సాప్ స్టేటస్లో పనికిరాని వీడియోలు వస్తున్నాయి, యూట్యూబ్లో పనికిరాని కామెడీ వీడియోలు, యూట్యూబ్ షార్ట్స్ అని, ఇన్స్టాగ్రామ్ అని, అవన్నీ ఇవన్నీ. నేను అడుగుతున్నాను, నువ్వు అవి చూసుకుంటా స్క్రోలింగ్ చేసుకుంటూ వెళ్తున్నావు కదా, అది నీకు ఉపయోగకరమైంది ఏదన్నా? నీకు నువ్వు చేస్తున్న వృత్తికి పనికొచ్చే వీడియోనో, లేదా నువ్వు నమ్ముతున్న విశ్వాసాన్ని బలపరిచే వీడియోనో, అంటే దైవికపరమైనవి, ఆధ్యాత్మికంగా నిన్ను బలపరిచేవో కనుకైతే నువ్వు చూసినా పర్లేదు మనసు పెట్టి. కాలక్షేపానికి మనము మనకు అవసరం లేనివి, మనకు సంబంధం లేనివి, నేను పాపంలో పడేసేవంటలేదు, ఎందుకంటే పాపంలో పడేసే సబ్జెక్ట్ ఉంది, దాన్ని పక్కన పెట్టండి. ముందు వ్యర్థమైన చెప్తున్నాను. అంటే అందులో ఒక స్త్రీ ఉండదు, మోహపు చూపులు ఉండవు, అబద్ధం కాదు, గొడవకు సంబంధించినవి కాదు అనుకుందాం. కానీ నేను అడుగుతుంది ఏంటంటే, నువ్వు చూస్తుంది నీకేం ఉపయోగకరం? ఇప్పుడు వార్తలు చూడడం తప్ప రైటా అంటే, నిజంగా అది నీకు అవసరమైన వార్త అయితే విను. ప్రపంచంలో ఉన్న సంగతులన్నీ తెలుసుకుని నీకేంటి ఉపయోగం? నీకేం కావాలి? నువ్వు పొలం పని చేస్తున్నావు కాబట్టి ఆ ఎరువులే ఏ రేట్లో ఉన్నాయి ఏంటి, మరి ఇప్పుడు ఏమన్నా ఇదా అదా అంతేనా? నువ్వు చేస్తున్న వృత్తికి సంబంధించిన విషయాలు ఏమన్నా తెలుసుకోవాలంటే చూడు. రెండోదిగా నీ దేవునికి సంబంధించిన విషయాలు నిన్ను బలపరిచేవంటే చూడు. పనికిరాని ప్రతిదీ కాలక్షేపానికి అలా కూర్చుండి సమయాన్ని పోనెత్తనం చూసావా? నువ్వేం చేస్తావు తెలుసా? నీ మనస్సుని దాని మీద పెడతావు. నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు నువ్వు మోకరిస్తే నీకు ప్రార్థన రాదు. పని చేస్తున్నప్పుడు నీ పనికి సంబంధించిన ఆలోచనలు రావు. నువ్వు చూసిన కామెడీ బిట్ ఉంది కదా, కామెడీ వీడియోలు ఉన్నాయి కదా, ఈ మధ్యకాలంలో కామెడీ వీడియోలు తెగ చేస్తున్నారు. ఏ ఆనందం మనం ఆనందించాల్సింది ఎక్కడ? ఎందులో ఆనందించాలి? ప్రభువులో ఆనందించాలి. మన సహవాసంలో మనం మాట్లాడుకున్నప్పుడు ఒకటి రెండు సార్లు నవ్వుకోవడం తప్పులేదు, కానీ నవ్వుకోవడమే జీవితం అన్నట్టు వ్యర్థమైన దాని మీద కనుక నువ్వు మనస్సు పెడితే నీ మనసు స్థిరత్వాన్ని కోల్పోద్ది. నువ్వు ఖాళీ దొరికినప్పుడు ఒకప్పుడు దేవుని పాటలు వినేవాడివే, లేదా ఖాళీ దొరికితే ప్రార్థన చేసుకునేవాడివి, పాటలు పాడుకునేవాడు, అంతా బాగుంది. ఇప్పుడు ఖాళీ దొరికితే ఏంటో తెలుసా? వ్యర్థమైన దాని మీద మనసు పెడుతున్నాం. వ్యర్థమైన స్టేటస్లు చూసుకునేవాడు ఒకడు, ఆ యూట్యూబ్లో షార్ట్లు చూసుకునేవాడు ఒకడు, ఆ ఇన్స్టాగ్రామ్లో షార్ట్లు చూసుకునేవాడు ఒకడు. నేను మాట్లాడుతున్న లోకంలోని ప్రజల కోసం కాదు. మారు మనసు పొంది స్థిరమైన మనసు కలిగిన నీవు ఈరోజు ఎందుకు నీ మనసు స్థిరంగా లేదు? వ్యర్థమైన దాని మీద నీ మనసు పెట్టావు కాబట్టి. ఈసారి నువ్వు మోకరిస్తే ఎక్కువసేపు ప్రార్థన చేయలేవు. పాటలు, దేవుని పాటలు విందామంటే విసుగొచ్చేస్తూ ఉంటుంది. వాక్యం ఒక అరగంట లేట్ అవుతుంటే లేచి వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఎందుకు? నీ మనస్సు వ్యర్థతకు అలవాటు పడిపోయిందిగా. పనికిరాని చెత్త అంతా చూడడానికి నీ మైండ్ ట్యూన్ అయిపోయింది. ఇప్పుడు బలమైన ఆహారం నీకు అందిస్తుంటే నీ మనసు సహించలేకపోతుంది, అలవాటు చేసుకోలేకపోతుంది. ఒకప్పుడు నీ మైండ్ ఖాళీగా ఉండేది, నువ్వు దేవునికే సమయాన్ని ఇచ్చేవాడివి, దైవిక సంబంధమైన చూసేవాడివి, లేదా నీ వృత్తికి సంబంధించినవో నీ బ్రతుకు తెరువుకు సంబంధించినవో చూసేవాడివి. ఇప్పుడేంటి తెలుసా? పనికిరాని ప్రతీది తెలుసుకోవడం, పనికిరాని ప్రతీది వెతకడం, చూడడం, చేయడం వల్ల నీవు వ్యర్థమైన దాని మీద మనసు పెట్టావు. నేను చెప్తున్నాను, నిజముగా అది నీ శరీరానికి కానీ నీ ఆత్మకు కానీ ఉపయోగపడేదైతే చూడు. పనికిరాని వాటితో నువ్వు కాలాన్ని గడుపుతున్నప్పుడు ఏమైందంటే నీ మనసు వ్యర్థమైన దాని మీద ఉంది కాబట్టి స్థిరత్వం లేదు. అనవసరమైన అన్నీ తెలుసుకుంటావు, భయం పుడుతుంది. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టుకో. నీకు ఏది అవసరమో దాని మీదే మనసు పెట్టు. మిగిలిన సమయం దేవునికి ఇవ్వు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు వ్యర్థమైన దాని మీద కనుక మనసు పెడితే నీ మనసు స్థిరత్వాన్ని కోల్పోద్ది, దేవునిలో ఉండలేవు, భయం అలుముకుంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ బలహీనతల్లో ఈ ఆధ్యాత్మిక లేమి కలిగి మానసికంగా ఆధ్యాత్మికంగా తగ్గిపోయి నువ్వు మరలా లోకానికి ఆకర్షితుడివైపోతావు. కాబట్టి నీ మనస్సు స్థిరత్వాన్ని కోల్పోవడానికి రెండో కారణం ఏంటంటే వ్యర్థమైన దాని మీద మనసు పెట్టడం. నేను అడుగుతున్నాను, ఖాళీ సమయం దొరికితే ఏం చేస్తున్నావు?
దేవుని పాటలు వినటానికి, దేవుని పాటలు నేర్చుకోవడానికి సమయం లేదు, బైబిల్ చదవడానికి సమయం లేదు, వాక్యాలు వినటానికి సమయం లేదు, ఒకడు తప్పిపోతుంటే సంఘంలోంచి వాడిని బలపరచడానికి సమయం లేదు, సహోదరులకు ఫోన్ చేసి ఎలా ఉన్నారు ఏంటని ఆ యోగక్షేమాలు కనుక్కునే సమయం లేదు, అందరూ కలిసి కూడి ప్రార్థన చేసే సమయం లేదు. ఎందుకంటే మన సమయం వ్యర్థమైన దాని మీద పెట్టేశాంగా. వ్యర్థమైన దాని మీద మనసు పెడితే నీ మనసు స్థిరంగా ఎందుకు ఉంటుంది? దేవుళ్ళు ఎందుకు ఉంటుంది? భక్తులు ఎందుకు ఉంటుంది? ఆలోచించు. మూడో విషయం, కీర్తన గ్రంథం 73వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు చదువుతాను చూడండి. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయను. భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని. మూడోదిగా స్థిరత్వాన్ని ఎప్పుడు కోల్పోతాం మనసులో? ఇతరులను చూసినప్పుడు. ఇతరులు అంటే ఎవరు? దేవుణ్ణి ఎరగని వారి యొక్క అభివృద్ధిని చూసి మత్సరపడినా, లేదా దేవుణ్ణి నమ్ముకుని కూడా ఏ ఎండకా గొడుగు పడుతున్న వాళ్ళు కనుక అభివృద్ధి చెందుతున్నాను అనుకో, నీకేమనిపిద్ది? నేనేమో పొద్దున్న ప్రార్థన చేస్తాను, రాత్రి ప్రార్థన చేస్తాను, ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తాను, వారానికి రోజు ఉపవాసం ఉంటాను, బైబిల్ చదువుకుంటాను, ఇంత భక్తి చేస్తున్నాను, నేనేట్రా బాబు ఎలా ఉన్నాను? ఆడేమో సరిగా చర్చికి వెళ్ళడు, కానీ నాకులాగా దేవుణ్ణి నమ్ముకున్నాడు, అప్పుడప్పుడు ప్రార్థన చేస్తాడు, సినిమాలకు పోతాడు, షికారులు పోతాడు, ఆయన ఆడి బతికే బాగుంది. భక్తిహీనుల ఎదుగుదలను చూసి మత్సరపడుతున్నావా? నీ మనసు స్థిరత్వాన్ని కోల్పోద్ది. దేవుడికి తెలీదా నీ అప్పులు తీర్చాలని? దేవుడికి తెలీదా నువ్వు భక్తి చేస్తున్నావని? దేవుడికి తెలీదా నువ్వు ఆయన్ని నమ్ముకుని ఆయన మీద ఆనుకున్నావని? దేవుడికి తెలీదా? నువ్వెందుకు ఇతరుల వంక చూస్తున్నావు? ఇక్కడ ఆసాపు అదే పని చేస్తున్నాడు. ఈ 73వ కీర్తన ఆసాపు గారు రాసింది. ఆసాపు అదే పని చేస్తున్నాడు. చూసావు ప్రభా, నిన్ను నమ్ముకున్నాడు బాగున్నాడు, నిన్ను నమ్ముకుని కూడా ఏ ఎండకా గొడుగు పట్టేవాడు బాగున్నాడు, ఎంత భక్తి చేస్తున్నా నేనేంటి ప్రభు ఎలా ఉన్నాను, నా పరిస్థితి ఎలా దాపరించింది? ఎందుకు వచ్చింది ఆలోచన? ఆసాపు దేవుడు నమ్ముకోకముందు కాసేపు ఆసాపు అవిశ్వాసంలోంచి విశ్వాసకు వచ్చాడు అనుకుందాం. ఆసాపు దేవుడు నమ్ముకోకముందు తన పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు అంతకంటే కొంచెం పరిస్థితి బాగానే ఉంది. ఇతనికి దేవుడిచ్చిన స్థితి ఎందుకు నచ్చలేదంటే పక్కోడిని చూసి మచ్చరపడుతున్నాడు కాబట్టి. ఒకసారి నీవు దేవుణ్ణి నమ్ముకోకముందు నీ స్థితి ఏంటో జ్ఞాపకం చేసుకో. ఈ ప్రభు దగ్గరికి రాకముందు నీ స్థితిగతులు ఏంటో ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళు, గతాన్ని మర్చిపోకు. అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు నీ స్థితి బాగుంది కదా. అప్పుడు ఒంటరోడివి, ఇప్పుడు నీతో పాటు నలుగురు ఐదుగురు ఉన్నారు. అప్పుడు చాలా ఇబ్బందులు, ఇప్పుడు కొంత తీరినాయి. అప్పుడు పిరికోడివి, ఇప్పుడు నీకు ధైర్యం ఉంది. అప్పుడు నీకు జ్ఞానం లేదు, ఇప్పుడు దేవుని వాక్యం ద్వారా నీకు జ్ఞానం వచ్చింది. నీ గతకాలపు బ్రతుకుతో పోల్చుకో, నీ జీవితం ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నతమైన స్థితిలోనే ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ స్థితిని బట్టి దేవుని స్తుతించక, భక్తిహీనుల స్థితిని చూసి కనుక నువ్వు మత్సర పడితే నీ మనసు స్థిరత్వాన్ని కోల్పోతుంది. ఎప్పుడు ఇతరులతో పోల్చుకోకు, ఎప్పుడు ఇతరుల యొక్క స్థితిగతులతో పోల్చుకోకు. కాసేపు ఇలాగ ఆలోచిద్దామా, అదేంటి ఆ భక్తిహీనుడికి యాక్సిడెంట్ అయింది నాకు అవ్వలేదేంటి అని అడుగుతావు దేవుణ్ణి? ఏ మరి పోల్చుకున్నావుగా పక్కోడిని, అయ్యో వాళ్ళ అబ్బాయి కాలు ఇరిగిందా, మా అబ్బాయి కాలు కూడా ఇరిగితే బాగున్నాను అనుకుంటావా? ఏ మత్సరం మన దగ్గర లేనిది ఎదుటివాడి దగ్గర ఉంది అన్నప్పుడు వాళ్ళతో పోల్చుకున్నప్పుడు నీలో మత్సరం కలిగింది. ఆ మత్సరం వల్ల నీ మనసు స్థిరత్వాన్ని కోల్పోతుంది. కీడైతేనేమో నీకు జరగకూడదు అనుకుంటావా, మేలైతే నాకెందుకు జరగలేదు, వాళ్ళకి జరిగిందేంటి, వాళ్ళేమో భక్తి లేదు, వాళ్ళేమో నమ్ముకున్నారు కానీ సరిగా లేరు, అయినా నేనేంటి ఇలా ఉన్నాను, వాళ్ళేంటి అలా ఉన్నారు, అలా అనుకోకు. వాళ్ళకుండే కీడు వాళ్ళకుంది, వాళ్ళకు వచ్చే కీడు నీకు వచ్చిందనుకో, నువ్వు తట్టుకోగలవా? వాళ్ళ భవిష్యత్తు పాపంలో జీవిస్తా, దేవుణ్ణి నమ్ముకుని కూడా నామకార్థంగా జీవిస్తున్నవాడు అతడు నానాటికి వర్ధిల్లుతున్నాడా, ఒకరోజు కూలిపోతాడు, జాగ్రత్త. మరి నువ్వెంత ఉన్నతమైన స్థితిలో ఉన్నావో తెలుసా? ఒక భక్తిహీనుడు అంటే ఒక క్రీస్తుని ఎరగని వ్యక్తితో పోలిస్తే నువ్వు ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నావో తెలుసా? అతని మరణం అతనికి నరకం, నీ మరణం నిత్యజీవం. ఈ నామకార్థంగా జీవించేవాడిని నువ్వెవడో నాకు తెలియదు బయటికి పో అంటాడు దేవుడు. నువ్వు దేవునిలో నమ్మకం ఉంటున్నావు కదా, నిన్నేమంటాడు తెలుసా? రా నా ప్రియకుమారుడా, నాతో పాటు యుగయుగాలు జీవించంటాడు. ఇప్పుడు చెప్పు, ఎవరు ఉన్నతమైన స్థితిలో ఉన్నారు? నిన్ను చూసి వాళ్ళు మచ్చరపడాలి, వాళ్ళని చూసి నువ్వు మచ్చరపడతావేంటి? వాళ్ళు ఇల్లు కట్టుకున్నారని, బళ్ళు కొనుక్కున్నారని, పొలాలు కొనుక్కున్నారని, గేదెలు కొనుక్కున్నారని ఎందుకయ్యి? భక్తిహీనులను చూసి నువ్వు మత్సరపడ్డావా, నీ మనసు స్థిరత్వాన్ని కోల్పోద్దు. నువ్వు ఎవరితోనూ పోల్చుకోకు, నీ గత జీవితంతో నువ్వు పోల్చుకో, నీ దేవుని కృపతో నీ జీవితాన్ని పోల్చుకో. ఆహా, దేవుని కృప హెచ్చుగానే ఉంది కానీ నేనే నమ్మకంగా లేనని ఇంకా నీలో స్థిరత్వం పెరుగుతుంది. దేవుని యొద్ద నుంచి వచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నాలుగో విషయం, యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26వ వచనం చూడండి. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొని వారుగాను మిమ్మును చేసేదను. దేవుని ఆత్మ మనలోకి వస్తే ఏం జరుగుద్దంట? ఇది దేవుని ఆత్మను గూర్చిన వాగ్దానమే కదా. యెహెజ్కేలు గ్రంథంలో జరిగిపోయిందా ఇది? నూతన నిబంధనలో జరిగింది, అంతేనా? అంతకుముందు మన హృదయం ఎలా ఉండేది? ప్రభువుని నమ్ముకోకముందు రాతి హృదయం. కానీ క్రీస్తుని నమ్ముకుని దేవుని ఆత్మ మనలోకి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే అది మాంసపు హృదయం. అంటే దేవుడిచ్చింది మాంసపు హృదయమే ఇక్కడ, కానీ అది కఠినం అయిపోయింది, మెత్తగా అవుతుంది దేవుని ఆత్మ మనలోకి వస్తే అని. హల్లెలూయా. ఇంకేమన్నాడు? నా ఆత్మ మీ అందుంచి నా కట్టడలను అనుసరించి వారుగాను నా విధులు గైకొని వారుగాను మిమ్మను చేసేదను. ప్రతి ఆదివారం లేదా వాక్యం చదువుకుంటున్నప్పుడు లేదా ఏదైనా ఆన్లైన్లో మెసేజ్లు గట్రా వింటున్నప్పుడు దేవుని యొక్క ఆజ్ఞలు కట్టడలు మనకు వినబడతాయా లేదా?
ఏమనుంది అక్కడ? నా విధులను, నా కట్టడలను. అంతేనా? కట్టడలు అంటే ఆజ్ఞలు, విధులు. కాబట్టి దేవుడు ఇలా జీవించండి, ఇలా జీవించండి, ఇలా నడుచుకోవడానికి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అని కొన్ని విధులు కూడా మనకు పెట్టాడు, కొన్ని కండిషన్స్ కూడా పెట్టాడు. కాకపోతే వాటిని మనం గైకొనలేకపోతున్నాం. కారణం ఏంటి? మన మనసు స్థిరంగా లేకపోవడం వల్ల. ప్రభువుని నమ్మిన కొత్తలో అన్నిటిని విడిచిపెట్టగలిగాం. ఏమండి, దేవుడు ఒకటి మాట్లాడితే దాన్ని గైకొనడానికి ఎంత జాగ్రత్తగా ఉండేవాళ్ళం. ఆ రోజు విధులు కట్టడాలు ఎంత బాగా గైకొన్నారు. ఎందుకు? మనసు స్థిరంగా ఉంది. ఇప్పుడు స్థిరంగా లేదు. ఎందుకు విధులు కట్టడలు మనం గైకొనలేకపోతున్నామంటే ఇక్కడ పరిష్కారం చెప్తున్నాడు. దేవుని ఆత్మకు మన మనస్సును అప్పగించుకోకపోతే, మన మనస్సును పరిశుద్ధాత్మ స్వాధీనంలో గనక ఉంచుకోకపోతే మనం దేవుని కట్టడలు విధులు గైకొనలేము. నేను చెప్పేది అర్థమవుతుందా మీకు? నాలుగో విషయం ఏంటంటే, మన మనస్సుని దేవుని ఆత్మ స్వాధీనానికి అప్పగించుకోవాలి. మనం పరిశుద్ధాత్మ స్వాధీనంలో కనుక మన ఆత్మను కనుక ఉంచుకుంటే మన మనసు ఎలాంటిదంటే అది ఘోరమైన వ్యాధి కలిగింది. బైబిల్లో రాయబడి ఉందిగా, హృదయం మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగింది. అంటే ఈ మనసు ఏం చేస్తుంది తెలుసా? ఎప్పుడు మోసపోతూ ఉంటుంది. దానికి ఒక వ్యాధి ఉంది. దాన్ని సరిచేయగలిగింది ఎవరో తెలుసా? దేవుని ఆత్మ. హల్లెలూయా. కాబట్టి మారు మనసు పొంది పశ్చాత్తాపడిన నువ్వు దేవునికి ఇష్టంగా జీవిస్తూ ఆయన విధుల్ని కట్టడల్ని గైకొని నీ మనసు స్థిరముగా ఉండాలంటే నీ మనస్సు దేవుని ఆత్మ స్వాధీనంలో ఉండాలి. అంటే దేవుని ఆత్మ ఎటు తిప్పితే అటు తిరిగేలా ఉండాలి మన మనస్సు. హల్లెలూయా. ఒకప్పుడు ఏదైనా వాక్యంలో ఉన్నటువంటి ఆజ్ఞ గురించి మాట్లాడుతుంటే ఎంత చక్కగా ఆలకించేవాళ్ళమో, ఎంత జాగ్రత్తగా గైకొనేవాళ్ళమో. అప్పుడు ఎవరి స్వాధీనంలో ఉంది మన మనస్సు? దేవుని ఆత్మస్వాధీనంలో ఉంది. కాబట్టి ఒక వ్యక్తి ఒక చిన్న తేడా మాట మాట్లాడేసరికి అరే బాబు ఎలాంటి మాట్లాడుతానంటే అనుకునేవాళ్ళం. ఈరోజు మన నోట్లోంచి వ్యర్థమైన మాటలు వచ్చేస్తున్నాయి, అపవిత్రమైన మాటలు వచ్చేస్తున్నాయి, మన కళ్ళు ఎటో జారిపోతున్నాయి. విధులను కట్టడలను మనం గైకొనడం మానేసాం. మన మనస్సు ఎటు తిరగాలనిపిస్తే అటు తిరిగిపోతున్నాం. కారణం ఏంటి? దేవుని ఆత్మ స్వాధీనంలో మన మనస్సు లేదు. ఎందుకంటే ఆయన ఆత్మ కనుక మన మీదకి వస్తే ఏమవుతుందంట? నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించి వారుగాను నా విధులను గైకొని వారుగాను మిమ్మల్ని చేసేదను. దేవుని ఆత్మ కనుక మనలో ఉంటే ఆ ఆత్మ మనల్ని ఏం చేస్తాడో తెలుసా? మన మనస్సును ఆయన ఆధీనంలో ఉంచుకుని ఆయన కట్టడలను ఆయన విధులను గైకొని వారిగా చేస్తాడు. ఈరోజు ఆయన కట్టడలు మనకు హేయముగాను ఆయన విధులు మనకు విసుగ్గాను ఎందుకున్నాయో తెలుసా? మన మనస్సు ఆయన స్వాధీనంలో లేదు.
మరలా ప్రార్థించండి, దేవా నా మనస్సును నీ ఆత్మ స్వాధీనంలో ఉంచుకో. ప్రభువా నా మనస్సును మరలా మీరు రాతి హృదయం అయిపోయింది, ఎన్ని వాక్యాలు వింటున్నా మారట్లేదు ఈ హృదయం. ప్రభువా మరలా నీ ఆత్మతో నా హృదయాన్ని మెత్తని పరుచు, మెత్తగా చేయి, మాంసపు గుండిగా చేయి, నీ విధులు కట్టడలు నాకు ఆనందంగా మార్చివే. నా మనస్సును నీ స్వాధీనం అందించుకొని మొర్ర పెట్టిన ఎడల అప్పుడు నీ మనస్సు స్థిరముగా ఉంటుంది. హల్లెలూయా. ఆత్మ స్వాధీనం నుంచి ఎప్పుడైతే పక్కకి వెళ్ళిపోయిందో మన మనస్సు ఏమైపోయింది? స్థిరత్వాన్ని కోల్పోయింది. కాబట్టి దేవుని ఆత్మ సహాయాన్ని ఎప్పటికప్పుడు కోరుకోవాలా. వాక్యం వింటున్నాం, పలానా లోపం ఏదో చెప్పాడు దేవుడు నీకు, ఆ లోపం గురించి నీకు తెలిసింది, వెంటనే ప్రభువా ఈ యొక్క ఆజ్ఞను గైకొనేలాగా నా మనస్సును నీ స్వాధీనం అందించుకో, నా మనస్సును నీ స్వాధీనం ఉంచుకుని నీ కట్టడలు నీ విధులు గైకొనేలాగా నాకు సహాయం చేయని అడుగు. ఖచ్చితంగా దేవుని ఆత్మ వలన మాత్రమే మనం ఆయన కట్టడలు విధులు గైకొనగలుగుతాము. మనంతట మనం గైకొనలేము. నువ్వెంత ఉద్రేకంగా నిర్ణయాలు తీసుకున్నా పని అవ్వదు. కేవలం దేవుని ఆత్మ వలన మాత్రమే ఆయన కట్టడలు ఆజ్ఞలు మనం గైకొనగలుగుతాము. అలా గైకొనాలంటే మన మనస్సు ఆయన ఆత్మ స్వాధీనంలో ఉంచుకోవాలి. ప్రార్థిద్దాం, అట్టి కృప దేవుడు మనకివ్వాలి. ఐదో విషయం.